అనర్హత పిటిషన్లు కొట్టివేత. సో ఏదో భూకంపం వస్తుంది, ఏదో జరిగిపోతుంది. తెలంగాణ రాష్ట్రంలో 10 స్థానాలలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే గెలుస్తాం, ఉప ఎన్నికలకు అందరు సిద్ధంగా ఉండరని చెప్పి నరకుండా వచ్చిండు కేటీఆర్. ఏడి పోతాడు. ఆ 10 మంది ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఆ ప్రతి స్థానంలో కూడా ప్రచారం ఆల్రెడీ చేసుకుంటే వచ్చిండు. ఎందుకంటే గెలుస్తాం కావచ్చు, ఇక ఆల్రెడీ ఉప ఎన్నికలు వస్తాయి కావచ్చు అని. సో వాస్తవానికి కేటీఆర్ తెలుసు, అందరు తెలుసు. మనం పెద్దగా దీని గురించి అనవసరంగా డిస్కషన్ చేసుకొని పెద్ద ఏదో రాధ చేసి ఏదో జరిగిపోతుంది ఏమో అని ఊహించుకొని ఏం ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడుంది అక్కడనే ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఎన్నడో శాసనసభలో చెప్పారు, గతంలో ఉన్న శాసనసభ వ్యవహారాలు ఇప్పుడున్నాయి, గతంలో ఉన్న స్పీకర్కి ఏ అధికారులు ఉన్నాయి, ఇప్పుడు స్పీకర్కి అవే అధికారులు ఉన్నాయి, గతంలో ఉన్న రాజ్యాంగమే ఇప్పుడుంది, గతంలో ఉన్న చట్టాలే ఇప్పుడున్నాయి. మీరు కొత్తగా దాంట్లో ఒరిగేది ఏమిటని చెప్పి డైరెక్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పింది. ఆయన ఎప్పుడే కాదు, మనకు కూడా తెలుసు. అనర్హత అసలు ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేయాలంటే కేటీఆర్, నీ కొట్లాట నాకు నచ్చింది, కొట్లాడు, నువ్వు గెలవాలని కోరుకుంటున్నా. కానీ కేటీఆర్ ఒకసారి విషయాన్ని మర్చిపోతుండు. మరి మీ హయాంలోనే దాదాపు 80 మంది పైచిలకు ఎమ్మెల్యేలు గెలిచినప్పుడే స్ట్రాంగ్ గవర్నమెంట్ మీరు ఏర్పాటు చేసినాక కూడా ఇంకా చాలక, ఆశ చాలక అత్యాశకు పోయి దురాశకు పోయి మిగతా ఈ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ మిగతా ఎక్కడ గెలితే అక్కడ ఎమ్మెల్యేలు పట్టుకరారా అంగట్లో సరుకులంగా ఉన్నట్టు కుక్కల్ని, నక్కల్ని, గాడిదలని దునపోతులంగా ఉన్నట్టు కొన్నారు. అంగట్ల సరుకులు ఎక్కువ ఉన్నారు వాళ్ళందరూ ఎమ్మెల్యేలు. మీరు కదా కొన్నప్పుడు రాజకీయ పునరేకీకరణ అనే ఒక కొత్త పేరు పెట్టి ఆ ఎమ్మెల్యేలందరినీ కొనుక్కొని చిల్లర రాజకీయం మొదలుపెట్టింది మీరు కదా. అసలు వ్యవస్థల్ని మొత్తం భ్రష్టు పట్టించింది మీరు కదా. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడ్డ తర్వాత ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగిందో ఎవరికి గంగలకి ఇచ్చిపెట్టు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడకనైతే అందరూ కొత్తగా చూసినాం కదా, ప్రతిదీ కూడా కొత్తగా ఏర్పాటు చేసుకున్నాం కదా. ఎమ్మెల్యేలు కొనుడు మొదలు పెడితివి, ప్రభుత్వ భూములు అమ్ముడు మొదలు పెడితివి, ఇష్టారీతిన ఉచితాల పేరుతోటి ప్రజాధనాన్ని వందల ఎకరాలు ఉన్నోనికి పంచిపెట్టుడు మొదలు పెడితివి. ఏ వ్యవస్థల్ని నువ్వు కాపాడినావు కేటీఆర్? ఇవాళ సోయికి వచ్చిన అది ఎమ్మెల్యేలు అయ్యో ఇది ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధం, ఎమ్మెల్యేలు కొనొద్దు. ఇప్పటికొచ్చిన అది సోయి, ఇప్పుడు వచ్చిన అది ఆలోచన. సంతోషం, కేటీఆర్ గెలవాలి, ఈ ఎమ్మెల్యేలందరి మీద అనర్హత వేటు పడాలి, మళ్ళీ ఎన్నికలు రావాలి, అది నిజంగా ఎవరికి సత్తా ఉంటే వాళ్ళు గెలవాలి. ఆ తర్వాత భవిష్యత్తులో ఎప్పుడు కూడా కేటీఆర్ లాంటి దుర్మార్గులు ఎవరైనా, బీఆర్ఎస్ పార్టీ లాంటి ఎవరైనా నిరంకుశత్వ పాలన చేసే ఏ పార్టీ అయినా మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యేలను కొనాలంటే పడిపోవాలి. ఓకేనా కేటీఆర్ గారు? పక్కా ఇట్లాంటి పని చేద్దాం. మీరు గెలవాలని కోరుకుంటున్నారు. నిజంగా నేను ఈ కేసు విషయంలో పార్టీ ఫిర్యాదులకు సంబంధించి మీరు గెలవాలని కోరుకుంటున్నాను.
ఎందుకు గెలవాలని కోరుకుంటున్నారు అంటే మీ గురించే భయం. మళ్ళీ ఒకసారి గెలిస్తే ఆ తీర్పును వహిస్తాయి, శిరసా వహిస్తే కొన్ని పార్టీలు, మీ మీద నాకు నమ్మకం లేదు. మీరు గెలిచి భవిష్యత్తులో ఎప్పుడు కూడా వేరే ఎమ్మెల్యేలను కొనాలంటే కూడా ఆలోచన చేయాలి, పడిపోవాలిగా, గజగజ వణకాలి. అట్లాంటి పరిస్థితులు వస్తే మీలాంటి, ఎందుకంటే మీరు మళ్ళీ కూరలు విప్పేస్తారు ఇట్లా. ఇప్పుడు ముసుగేసుకున్నారు, మళ్ళీ ఒక్కసారి జర ఒక 5 మంది ఎమ్మెల్యే కొంటే ప్రభుత్వం ఫామ్ అవుతుంది, 10 మంది కొంటే ఫామ్ అవుతుంది అన్నప్పుడు కొనేది నువ్వే ముందుగా లైన్లో జేబులో పైసలు పెట్టుకొని ఈశ్వర్ సినిమాల అభి ఉన్నట్టు ఇట్లా అంగి పైకంటే పైసలు జేబులు లోపలికి వెళ్ళి పైసలు ఇస్తాడు చూడు, గట్ల తీసి లైన్లో వాడేది మీరే. మళ్ళా పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ ఆరోపణలు తోసిపుచ్చిన స్పీకర్ గడ్డం ప్రసాద్, ఎమ్మెల్యేలపై వేటు వేసేందుకు నిరాకరణ. ప్రకాష్ గౌడ్, గూడెం, అరికెపూడి, తెల్లం బండ్ల క్లీన్ చిట్. నేడు మరో ముగ్గురు ఎమ్మెల్యే విషయంలో కూడా తీర్పు, నేను కాంగ్రెస్ లో చేరలేదని కడియమంటుడు. విచారణ జరుగుతున్న ఆ స్పీకర్ గడ్డం ప్రసాద్. సో అనర్హత పిటిషన్లనే కొట్టేసిరు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఓ ఉప ఎన్నిక వచ్చి భూమి గుండ్రంగా ఉన్న భూమి ఇట్లా రాదు, కింది మీది ఏం కాదు. ఏమైతే జరిగానా వీళ్ళు మళ్ళీ హైకోర్టుకు పోతారు. ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు హైకోర్టుకు పోతారు. హైకోర్టులో దబ్బున బీఆర్ఎస్ అధికార పార్టీకి ప్రతికూలంగా తీర్పు వచ్చింది అనుకున్నాం, ప్రభుత్వమే సుప్రీంకోర్టుకు పోతుంది. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు, సుప్రీంకోర్టు నుంచి హైకోర్టుకు. మన వ్యవస్థలు అట్లా తగలబడ్డాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీలో కూడా ఎవరో ఎమ్మెల్యే నాకు డీకే అరుణ గారి స్థానంలో ఒక సమీకరణం అనర్హత వేటు పడ్డది. ఎప్పుడు? ఎమ్మెల్యే పదవి అయిపోయి మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు అనర్హత వేటు పడ్డది. మరి అప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కొట్టించుకున్న సెల్యూట్లు వెనకకు పోయినాయా? కట్ చేసిన రిబ్బన్ కట్టింగ్లు వెనకకు వచ్చినాయా? తీసుకున్న కమిషన్లు వెనకకు పోయినాయా? మొన్న రమేష్ ఏమో రమేష్ ఉంటుంది, ఆయన ఆరూరి రమేష్ ఏదో ఉంటుంది పేరు, మన ఈడ వేములవాడ దగ్గర ఆది శ్రీనివాసరావు కొట్లాడి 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 మొన్న ఆయనను జర్మనీ పౌరసత్వం ఉంది, ఆయన అసలు ఆయన అనర్హుడు ఇక్కడ ఎమ్మెల్యే అని మొన్న తీర్పు వచ్చింది. మరి అంతకంటే ముందు కథ అంత ఎంత? ఇక ఇది ఎప్పుడో పోతే వీళ్ళ దుకాణం ఓడవది. మిగతా 5 ఎమ్మెల్యేల సంగతి ఏంటి? పార్టీ ఫిర్యాదులపై స్పీకర్ విచారణ, అసెంబ్లీ సాక్షిగా ప్రజాస్వామ్యం కోని రాజ్యాంగ ప్రజాస్వామ్య హత్య అని చెప్పేసి కూడా బీజేపీ చెప్పు వీళ్ళకి ఇష్టం. ఇప్పుడు వీళ్ళు తన్నుకొని ఇదే చేస్తూ ఉంటారు. బీజేపీలు పార్టీ ఆఫీసులో కూర్చుని ఒక డైలాగ్ ఇట్లా వదులుతూ ఉంటారు, మేము కూడా ఉన్నాం గుర్తించురు అని వార్తలు. ఎందుకంటే వీళ్ళు 2-3 పెద్ద వార్తలు వచ్చినప్పుడు ఇలా ఒక లైన్ రావాలి వీళ్ళు, అంతే. అంతకుమించి బీజేపీలు రాష్ట్రంలో చేస్తుంది ఏం లేదు. ఇక.